అందరికీ నమస్కారం. దేశ రక్షణ రంగంలో అది అత్యంత ప్రతిష్టాత్మకమైన DRDOలో కెరీర్ కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ ఇదొక పెద్ద శుభవార్త. DRDO నుంచి ఒక భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చింది. ఈరోజు మనం దాని పూర్తి వివరాల్లోకి వెళ్దాం. అవును, ఈ నెంబర్ చూడండి, 764. ఇవి మొత్తం ఖాళీలన్నమాట. ఇది కేవలం ఒక నంబర్ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఎంతోమంది యువత కలల్ని నిజం చేసే ఒక అద్భుతమైన అవకాశం. చూడండి, DRDOలో చేరడమంటే ఏదో ఉద్యోగం చేయడం కాదు, దేశానికి గర్వంగా సేవ చేయడం. ఈ రిక్రూట్మెంట్ ప్రకటనలో ఉన్న ఈ ఒక్క వాక్యం చాలు ఈ ఉద్యోగం యొక్క ప్రాముఖ్యతను చెప్పడానికి. ఇది జీతం కోసం చేసే పని కన్నా దేశసేవలో భాగం కావడం. సరే, అయితే ఇక ఈ సువర్ణావకాశం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అడ్వర్టైజ్మెంట్ నంబర్ CEPTAM 11లో అసలేముందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మనందరికీ తెలుసు, DRDO భారతదేశ రక్షణ పరిశోధన అభివృద్ధికి వెన్నెముకలాంటిది. ఇప్పుడు అంతటి గొప్ప సంస్థ తమ టీంలో చేరటానికి ఉత్సాహం, టాలెంటున్న కొత్త వాళ్లని ఆహ్వానిస్తోంది. మరి ఇంత పెద్ద నియామక ప్రక్రియను ఎవరు నిర్వహిస్తున్నారు? దీని వెనక ఉన్న కీలకమైన విభాగం ఏది? ఆ విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడే ఈ ప్రాసెస్ ఎంత పకడ్బందీగా ఉంటుందో మనకొక ఐడియా వస్తుంది. DRDOకి అవసరమైన బెస్ట్ టాలెంట్ను వెతికి పట్టుకునే బాధ్యత CEPTAM చూసుకుంటుంది. అంటే Centre for Personnel Talent Management. మానవ సామర్థ్యాన్ని గుర్తించడం, దాన్ని నిజం చేయడం, గౌరవించడం అనేదే వాళ్ల మోటో అన్నమాట. సరే, ఇంతకీ ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటికి అర్హతలేంటి? ఇప్పుడు ఆ చాలా ముఖ్యమైన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకు ప్రధానంగా రెండు రకాల పోస్టులు కనిపిస్తున్నాయి. మొదటిది Senior Technical Assistant B. దీనికి ఏకంగా 561 ఖాళీలున్నాయి. ఇక రెండవది Technician-A. దీనికి 203 పోస్టులు కేటాయించారు. వాటి పే స్కేల్, వయోపరిమితి లాంటి కీలక వివరాలు ఈ టేబుల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ 764 పోస్టులనే ఇలా విడగొట్టి చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. ఈ చార్ట్ స్పష్టంగా చూపిస్తోంది, మొత్తం ఖాళీల్లో దాదాపు 73% Senior Technical Assistant పోస్టులకే కేటాయించారు. అంటే ఈ పాత్ర ఎంత ముఖ్యమైనదో అర్థం చేసుకోవచ్చు. పోస్టుల గురించి అయితే తెలిసింది కదా. మరి ఇప్పుడు అప్లై చేయాలి అనుకునే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అర్హతలు, ఇతర సమాచారం మీద ఒక లుక్కేద్దాం. సాధారణంగా రెండు పోస్టులకు కూడా వయోపరిమితి 18 నుంచి 28 ఏళ్లు. అయితే ప్రభుత్వ రూల్స్ ప్రకారం కొన్ని కేటగిరీల వారికి వయస్సులో సడలింపులు ఉంటాయి. దాని పూర్తి వివరాల కోసం అఫీషియల్ నోటిఫికేషన్ చూడటం చాలా ముఖ్యం. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. ఇది కేవలం సూచనాప్రాయంగా ఇచ్చిన ప్రకటన మాత్రమే. అంటే ఇది ఫైనల్ నోటిఫికేషన్ కాదు. అర్హతలు, సెలక్షన్ ప్రాసెస్ లాంటి పూర్తి వివరాలు DRDO వెబ్సైట్లో పెడతారు. సో ఈలోపు అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోవడం చాలా మంచిది.
రైట్, క్వాలిఫికేషన్స్ గురించి ఒక ఐడియా వచ్చింది. మరి అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అప్లికేషన్ విజయవంతంగా పూర్తి చేయడానికి ఏ స్టెప్స్ ఫాలో అవ్వాలో ఇప్పుడు చూద్దాం. ఒక్క విషయం చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. అప్లికేషన్లు కేవలం కేవలం ఆన్లైన్లో మాత్రమే స్వీకరిస్తారు. వేరే ఏ పద్ధతిలో పంపినా యాక్సెప్ట్ చెయ్యరు. అప్లై చేసే ప్రాసెస్ చాలా సింపుల్. ఇక్కడ చూపించినట్టుగా 4 ఈజీ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, DRDO official వెబ్సైట్కి వెళ్ళాలి. తర్వాత వేకెన్సీస్ సెక్షన్లోకి వెళ్ళాలి. అక్కడ CEPTAM 11 అడ్వర్టైజ్మెంట్ని జాగ్రత్తగా చదివి ఆ తర్వాత అప్లికేషన్ లింక్ కోసం వెయిట్ చేయాలి. ఈ ప్రాసెస్లో ముఖ్యమైన తేదీలను గుర్తుంచుకోవడం చాలా అవసరం. డిసెంబర్ 9న ఈ ప్రాథమిక ప్రకటన వచ్చింది. ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కూడా దాదాపు అదే రోజు యాక్టివేట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ తర్వాతి అప్డేట్స్, చివరి తేదీ లాంటి వివరాల కోసం అధికారిక వెబ్సైట్ను రెగ్యులర్గా చెక్ చేస్తుండాలి. మనం మొదట్లో చూసిన ఆ స్ఫూర్తిదాయకమైన వాక్యం గుర్తుందా? దేశానికి గర్వంగా సేవ చేయండి అని. ఇప్పుడు ప్రశ్న మనల్ని మనమే వేసుకోవాలి. దేశానికి సేవ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ సువర్ణావకాశాన్ని అందిపుచ్చుకోవడానికి రెడీనా? సమాధానం అవును అయితే తర్వాతి అడుగు వేయడానికి సిద్ధంగా ఉండండి.